Hi friends, welcome to Suneetha kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీకు ఈరోజు ఒక విలేజ్లో మనుషులంతా బొమ్మలేనండి. ఈ విలేజ్లో మనుషుల్ని మొత్తం బొమ్మల్లాగా ఎలా చెక్కారో చూసారా? మొత్తం రచ్చబండల దగ్గర కానీ, కూరగాయల మార్కెట్లో కానీ, మన రాజకీయ నాయకులు ఉంటారు కదండి, వాళ్ళ బొమ్మలు కానీ, ఇంకా చాలా అండి. లాస్ట్కి మన ఆవులు ఎద్దులు ఉంటాయి కదండి, వాటికి అలాగే పిల్లలని అందరినీ ఇలా బొమ్మల్లా చెక్కారండి. ఇల్లు కూడా ఇలానే ఉన్నాయండి. విలేజ్లు కూడా మొత్తం ఇలా చెక్కారు. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. ఆ బొమ్మలన్నీ ఒక విలేజ్ లాగా ఇల్లు కూడా కట్టారండి. అలాగే స్కూళ్ళు కూడా టీచర్స్ని కానీ, ఇంకా చూస్తే మొత్తం ఈ విలేజ్ మొత్తం బొమ్మల్లానే ఉంటాయండి. మనుషుల్లా కనిపించే బొమ్మలు అన్నమాట. చాలా బాగున్నాయి చూసారా, అచ్చం మనుషుల్లానే ఉన్నారు కదండి.